Hi friends, welcome to my channel. మా ఇంట్లో పెత్తరమాస అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. మేము పెత్తరమాస ఎలా చేసినాం, మా మామయ్యకి బట్టలు ఎలా పెట్టుకున్నాం, అట్లనే మా ఆడబిడ్డకు కూడా. ఇంకా మా ఆడబిడ్డకి అయితే ఇట్లా డ్రెస్ అయితే తీసుకుంటాం అనమాట. ఒక డ్రెస్ అయితే తీసుకొని ఇంకా అదైతే యామినికి వేస్తాం. అట్లనే మామయ్యకి పెట్టిన బట్టలు ఏమో రామ వేసుకుంటాడు. అట్లనే ఈరోజు ఏం చేస్తున్నా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చక్కెర పొంగలి, చక్కెరతోనైతే పాలు అయితే పొంగిస్తున్నా. చక్కెర పొంగలి, అట్లనే చికెను, నెక్స్ట్ అయితే ఇంకా పూరీలు, చికెను, చక్కెర పొంగలి, పూరీలు, బజ్జీలు ఇవైతే పెట్టినాం. మందార పోసినాం, బట్టలు పెట్టుకున్నాం, పులిగిట్లు ఇంకా అన్నీ తెచ్చుకున్నాం అనుకోండి. ఇంకా మనం పెట్టేదే సంవత్సరానికి ఒకసారి. ఇంకా ఇటు మా ఊరు సైడ్కి వెళ్ళి అయితేనేమో దసరాకి అయితే పెడతారు. ఇంకా హైదరాబాద్ అయితే పెద్ద అసలుకైతే పెత్తరమాసకి అయితే పెట్టాలంట. మనం కొంతమంది తెలియకైతే దసరా పండుగ రోజు పెడతాం. దసరా పండగకి కాదు, పెద్దలకి పెత్తరమాస పెట్టినాక ఇంక మళ్ళీ నాన్ వెజ్ దుర్గమాత ఉంటుంది కాబట్టి మళ్ళీ నాన్ వెజ్ అయితే వండొద్దు. అట్లనే మా చెల్లె కూడా అయితే పండగకి అయితే వచ్చింది. ఇంకా ఏమైతే పిండి కలుపుతుంది. యష్గాడు అయితే ఎట్లా చూస్తుండో చూడండి. వీడికైతే కొత్త డ్రెస్ కావాలంట, ప్యాంట్ అయితే పెద్ద ప్యాంటు కావాలంటుండు, టీషర్ట్ అయితే కొత్తదే. ఈరోజు మాది అన్నం వైట్ రైస్ అన్నం అవుతుంది, ఇటు పాలు పొంగుతున్నాయి, అటు చికెన్ రెడీ అయిపోతుంది. ఇంక అట్లనే స్నానం యామినికి అయితే స్నానం చేయించి టీషర్ట్ షార్ట్ వేసి నేను కూడా స్నానం చేసి, యామినీని అయితే ఎవరైనా సరే ఇంట్లో ఆడపిల్ల లక్ష్మీదేవితో సమానం. ఏదైనా ఆడపిల్ల చేసిన ఆడపిల్ల పుట్టిందంటే ఇంకా అదే పెద్ద ఇదనమాట. అందుకోసం అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నవరాత్రి గాజులు అయితే ఫస్ట్ మా పాపకే వేస్తున్నా. ఈసారి నవరాత్రి గాజులు నాకు మా నడిపి చెల్లి ఇప్పించింది. నేను బోనాలకి ఇప్పించిన, పోయినసారి నవరాత్రులకు నేనే ఇప్పించిన కదా, ఈసారి ఆమె తీసుకుంది అనమాట. ఈసారికి అయితే ఆమె ఇప్పించింది. అట్లనే వాళ్ళైతే మాల అయితే వేసిర్రు. మాల అంటే కండ వేసుకుర్రు. అది కూడా నేనైతే ఇంకో బ్లాక్లో అయితే పెడతా. ఉదయషు శ్రీలత అయితే వేసుకుర్రు. ఇంకా వాళ్ళకి అన్నీ చేయడానికి అయితే నేనున్నగా, ఇంకా వాళ్ళైతే వేసుకోరు. ఈరోజైతే యామినీకైతే బ్యాంగిల్స్ అయితే వేస్తున్నాయి. యామినీకి అయితే చాలా ఇష్టం అనమాట. ఇల్లు అయితే green, red, orange, blue, pink, light green, dark green అన్నీ 9 కలర్స్ ఉన్నాయి అనమాట. వంకాయ కలర్ ఇవన్నీ మొత్తం 2 డజన్లు, 2 డజన్లన్నర, 2 డజన్లన్నర. ఆ చేతికి ఈ చేతికి అయితే నిండుగా అవుతున్నాయి ఆమెకి. ఇంక ఇక్కడైతే నేనైతే కౌంట్ అయితే చేస్తున్నా. నా వీడియోస్ నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా మినీ బ్లాగ్స్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంకా యామిని అయితే ఇక్కడైతే మస్తు ఖుషి అవుతుంది. రెండు చేతులకు గాజులు వేసే కల్లా ఇంకా కావాలంట. ఇప్పుడు నేను నాకు తీసుకున్న గాజులు కూడా ఇవి కూడా నాకేనా అంటుంది. లేదు యామిని, నాకు నీకు కాదు నాకే సాలి నీకంటే కిస్ అయితే పెడుతుంది యామిని. ఎందుకంటే బ్యాంగిల్స్ వేసిన కదా.
ఆమెకు బ్యాంగిల్స్ వేయకుండా, ఆమెకు వేయకుండా గాజులు, అదే గాజులు నేను వేసుకుంటే ఇంక ఎట్లా చేస్తుంది అంటే కంటిన్యూగా ఏడుస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే యామిని నాకైతే కిస్ ఇచ్చింది. నేను కూడా అయితే యామిని చేతులు అయితే ముద్దుగా ఉన్నాయి, నా దిష్టి తగిలేటట్టుగా ఉంది. అందుకైతే నేను యామిని చేతులు అయితే ఇట్లా తీసుకొని అయితే కిస్ అయితే ఇచ్చిన నేను కూడా. నాకైతే మా చెల్లెతోనే అయితే వేయించుకున్నా, మా చిన్న చెల్లెతో. నా గాజులు ఎలా ఉన్నాయో, యామిని గాజులు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ అయితే పెట్టండి. నేనైతే మేము ప్రసాదం దుర్గమ్మకు ప్రసాదం చేసినప్పుడు అయితే నేనైతే లైవ్ అయితే తీసుకుంటా. లైవ్ తీసుకునేటప్పుడు నేనైతే ఒక షార్ట్ అయితే వీడియో తీస్తా. లైవ్లోకి అయితే అందరూ అయితే జాయిన్ అయితే కాండి. దుర్గమాతనైతే నేను దర్శనం చేసుకున్నట్టు మీరు కూడా అయితే దర్శనం చేసుకోండి. ఇక్కడైతే జల్దీ జల్దీ పూరీలు అయితే చేస్తున్నా. ఇంకా మామయ్య కంటే ఇంకా వాళ్ళ పేరు చెప్తాం అనమాట, అలా చేస్తాం. తినేదైతే మనం అందరమే కదా, అందుకోసం అయితే ఇంకా పూరీలు అయితే అందరికి చేస్తున్నాం. ఇంకా అట్లనే ఇంకో చెల్లె వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మేము అందరం అనమాట. అందరూ అయితే ఇక్కడే తిన్నారు. ఇంకా తలా ఒక పని చేసిర్రు, ఒకదాన్ని ఏం చేసుకోలేదు. భవానీ కానీ శ్రావణి నేను ఇంకా అందరం మేమందరం అయితే చేసినాం అనమాట. మేము ముగ్గురమే, అందరు కూడా కాదు, మేము ముగ్గురమే పని చేసుకున్నాం. కొంచెం కొంచెం గోపి అయితే వీడియోలు అయితే తీసిండు. పూరీలు అయితే సూపర్ పొంగుతున్నాయి. పూరీల పిండి పూరీలు వంగకి ఏం పొంగుతాయి. కొంతమంది అయితే పూరీల పిండి కాకుండా గోధుమ పిండితో పూరీలు చేయాలని ట్రై చేస్తారు, ఇంకా అయితే రావు. ఇంక ఆడ పూరీలు అయిపోయినాయి. ఇంకా వాళ్ళైతే ఉన్న పనులు చూసుకుంటారు. ఇంకా అట్లనే ఈరోజు పెద్ద అమావాస్య కదా, ఎంగిలి పూల బతుకమ్మ. ఇంకా బతుకమ్మను కూడా చేయనీకైతే బయట అయితే మొత్తం ఊకేసిన, ఊకి వాటర్ చల్లి ఇంకా మనకి ఇట్లా అలుకోవాలి కదా బతుకమ్మని పెట్టిన కాడ. ఇంక ఈ చిన్న ప్లేసులనే మేము బతుకమ్మ ఆడతాం. ఇంక ఈడైతే చుట్టూ అలికేసుకొని ముగ్గేసుకొని ఇంకా పని పండగ ఎందుకు వస్తుంది, పని కోసం వస్తుంది. తొందర తొందరగా అయితే చేసుకుంటున్నా. ఇంక ఇటు చికెన్ చేయాలా, పూరీలు చేయాలా, అట్లనే నాకు తలకాయ వస్తుంది. ఆ చాయ్ పెట్టుడు వచ్చుడు పెట్టుడు వచ్చుడు, నేను తాగేది లేదు ఏం లేదు. ఇంకేడ జారిపోతుందని బతుకమ్మ ఆడ కూడా పెడదామనేసి మళ్ళీ ఇంకొక ఆడ కూడా అయితే అలుకుతున్నా నేను. మొత్తం అయితే రెడీ అయిపోయినాయి మామయ్యకి. అట్లనే ఈ పక్క అయితే బతుకమ్మని చేసుడు కూడా అయితే ఇంకా రెడీ అయితే అయిపోతుంది. ఇడైతే మామయ్య ఫోటోకి మొత్తం డెకరేషన్ చేసినాం. తీరా అన్ని పెట్టినాకైతే ఫోటో చూడండి, లైటింగ్ అయితే వెళ్ళిపోయింది. అది ఎప్పటి నుంచో కొంచెం ఖరాబ్ అయింది, దాన్ని ఏదో కరెక్ట్ చేయాలని చూసిన కానీ అది కరెక్ట్ కాలేదు. ఇంకా ఫస్ట్ అయితే మేము ఎట్లా పోస్తామంటే ఒక ఇస్తరాకు పెట్టుకొని అలా సోలెడు గిద్దె, ఇంకా సోలెడు గిద్దె బియ్యం పోసుకొని అలా జరంత పసుపు కుంకుమ వేసుకొని చిన్న బిందె పెట్టుకొని ఆ బిందెలో నిండుగా నీళ్ళు తీసుకొని అలా కూడా పసుపు జరని బియ్యం కుంకుమ వేసుకొని ఇంకా వాటి పైన అయితే బట్టలు అయితే పెట్టుకోవాలా. ఇంకా పైన అయితే చేయాలిగా, చీర అయితే ఆగమవుతుందని మొత్తం దోపిన అనమాట.
బట్టలు కూడా అయితే తీస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కండవ బన్నీ పెట్టిన. ఫస్ట్ కండవ పెట్టి తీసి మళ్ళీ బన్నీ పెట్టిన అనమాట. బన్నీ, కండవ, అట్లనే లింగి, డ్రెస్సు, ఇవి మూడు అయితే తీసుకొచ్చి ఇవి మొత్తం ఫైవ్ అయినాయన్నమాట. డ్రెస్ మీద కోటు కూడా మొత్తం ఐదు అయినాయి. ఇంక అన్నీ అయితే పెట్టిన. ఇంకా Ramu వచ్చినాకైతే మొత్తం ఇది తిరగాలన్నమాట. అది కొంచెం తిరిగిద్ది. మరి తిరగటం అంటే గుండ్రంగా తిరగదు, కొద్దిగా తిరిగిద్ది. మేము కూడా కుండ పట్టుకునేది కూడా అయితే చూపిస్తా. ఇంకా ఆయన వచ్చి అయితే మళ్ళీ మందు కావాలా. మా మామకైతే మందు అంటే ఇష్టం అంట, అన్నిటికంటే కూడా మందు. ఇంకా అప్పటి వాళ్ళకి మందే కదా. మిక్చర్ కూడా 20 రూపాయలు మిక్చర్ కూడా తెచ్చిన. ఈయన కూడా అయితే వచ్చిండు, స్నానం అయితే వచ్చి మందు తీసుకొచ్చి అట్లనే బజ్జీలు తీసుకొని వచ్చి మిక్చర, ఇంకా అటు పక్క అయితే చక్కెర పొంగలి, పూరీలు, చికెను, అన్నం అయితే అన్నీ అయితే పెట్టినాం. ఇంకా అందరం అయితే కుండ పట్టుకోనికి అయితే రెడీగా అవుతున్నాం. అంటే నాన్ వెజ్ అయితే తినము, ఓన్లీ మామయ్యకి అట్లా పెట్టేసి ఫోటో ముందు మూడు ఫ్రూట్స్ అట్లనే పువ్వులు ఇట్లా అన్నీ వేసి అందరం అయితే నీళ్ళు ఆరబోసి నిండుగా ఉన్నాయి. అట్లనే మందు ఆరబోసి ఇంకా కుండ పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని ఇంకా బతుకమ్మని రెడీ చేయడానికైతే ఇంకా కూర్చుంటాం అనమాట. ఇంకొకరు వెనక ఒకళ్ళం అయితే పోసినాము. ఫస్ట్ ఈయన, తర్వాత నేను, తర్వాత ఉదయ్, యశు, యామిని, ఇంక అందరం అయితే పోసినాం. ఉదయ్ గాడు పోయి అంటే వాళ్ళ తాత బిర్రుగా పోతుండు అనమాట. బిర్రుగా తాగు తాత అని అందరం మేము కొంచెం కొంచెం పొత్తి పడేసి అని పోతుండు. ఇంకా పేరైతే వాళ్ళది, మనం తినేది అయితే మనమే. కానీ ఇంకా చేయాలంటారు కదా అట్లా, అందుకోసం అయితే చేసినాం. ఇంక యామిని కూడా చూడండి ఇంక ఎంత గుమ్మరిచ్చిందో, లప్పనని ఇంత అయితే గుమ్మరిచ్చింది. ఇంక అందరం అయితే మంచిగా దండం పెట్టుకొని అయితే Ramu కొబ్బరికాయ కొట్టినాక ఇంకా కుండ అయితే పట్టుకుంటున్నాం అనమాట. ఇంట్లో అయితే ఎక్కడే అక్కడే ఎక్కడే అక్కడే పని ఉంటే ఎట్లుంటుంది, ఎక్కడే అక్కడే ఉన్నాయి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. ఇంకా కుండ పట్టుకునేది అయితే మొత్తం అయితే చూడండి. నెక్స్ట్ వీడియో అయితే నేను ఎంగిలి పూల బతుకమ్మ వీడియో కూడా అయితే పెడతా, మొత్తం అయితే చూసేయండి.